ఆర్థిక విషయాలను పరిశీలించేప్పుడు వాస్తు దృక్కోణంలో టాయిలెట్స్, ఎంట్రన్స్లు, కలర్లు అత్యంత ముఖ్యమైన విషయం అని గుర్తుపెట్టుకోవాలి. ఓ కుటుంబం ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటూ పేదరికం వైపు వెళ్ళిపోతూ, లేదా ఒకప్పుడు ఆర్థికంగా స్థిరంగా ఉన్నతంగా బతికిన వాళ్ళు క్రమేపీ పేదరికంలో పడిపోవడం లేదా ఆర్థిక దరిద్రంలోకి నెట్టివేయబడటాన్ని వాస్తు దృక్కోణంలో చూసినప్పుడు మూడు ముఖ్యమైన విషయాల్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఆ ఇంట్లో మూడు ఏరియాల్లో ప్రధానంగా వాస్తు దోషం ఉండొచ్చు అని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అందులో మొదటిది టాయిలెట్స్. ఇంట్లో ఇచ్చేటువంటిది లేదా బయట ఇంటి బయట ఇచ్చేటువంటి సెప్టిక్ ట్యాంక్ కానీ కామన్ టాయిలెట్ కానీ, ఈ టాయిలెట్స్ చేసేటువంటి నష్టం అంతా ఇంత ఉండదు. రెండవది ఎంట్రన్స్. ఇంటికి లేదా ప్రధాన గేటుకు మనం ఎక్కడ ఏర్పాటు చేసుకుంటున్నాం అనేటువంటిది ఎంట్రన్స్ చెప్తుంది. మూడో విషయం, ఇంటికి లోపల లేదా బయట ప్రహరీకి మనం వాడేటువంటి రంగులు. ఈ మూడు విషయాలు ఒక వ్యక్తి లేదా ఒక కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితిని పూర్తిగా దీనావస్థకు తీసుకుపోవడం లేదా ఫైనాన్షియల్ గా కొలాప్స్ కావడం ఆ పరిస్థితికి తీసుకుపోయే అవకాశం ఉంటుంది. ఆ మూడు అంశాల్లో మొదటిది టాయిలెట్స్. టాయిలెట్స్ సపోజ్ ఇది ఒక rectangle place, north east zero degrees ఉన్నటువంటి నార్త్ జీరో డిగ్రీస్ ఉన్నటువంటి ప్లాట్. ఈ ప్లాట్ లో మనం రెండు నిలువులు గీతలు, అడ్డు గీతలు, రెండు కర్ణాలు గీసాం. వీటిని వాస్తుశాస్త్రంలో ఉత్తరం నుంచి దక్షిణకు ఉన్నదాన్ని సోమసూత్రాన్ని, తూర్పు నుంచి పడమరకు ఉన్నదాన్ని బ్రహ్మసూత్రాన్ని, ఈ రెండింటిని కర్ణసూత్రాలను అంటారు. ఇప్పుడు ఈ లైన్స్ మీద ఎట్టి పరిస్థితుల్లో టాయిలెట్ ఉండరాదు. ఈ ప్లేసెస్ లో ఈ లైన్స్ పైన టాయిలెట్ ఉన్నట్టయితే ఆర్థికంగా చితికిపోతారు, ఆర్థికంగా నష్టపడతారు, భయంకరమైన ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. అయితే ఈ ఈ ఈ విషయం ఎక్కడుంది అంటే మనుష్యాలయ చంద్రిక, మనుష్యాలయ చంద్రిక అనేటువంటి వాస్తుశాస్త్ర గ్రంథంలో ఈ సోమసూత్ర, బ్రహ్మసూత్ర, కర్ణసూత్రాలను గురించినటువంటి వివరణ ఉంది. సో మనం కర్ణసూత్ర, సోమసూత్ర, బ్రహ్మసూత్రాల పైన టాయిలెట్స్ రాకూడదు. మనం ఎనభై ఒక్క దేవతా స్థానాలను వివరి విభజించుకొని నలభై ఐదు దేవతా స్థానాలుగా ఏకాశీతి పద వాస్తులో విభజన చేసి ప్లానింగ్ చేసేటప్పుడు మనం పైశాచ విధి, మనుష్య విధి, దేవ విధి, బ్రహ్మ విధి అని నాలుగు వీధులుగా చేస్తాం. అట్లా చూసినప్పుడు కూడా మనకు ఈస్ట్ లో ఇది సూర్యస్థానం.
సౌత్ లో ఇది యమస్థానం, పడమరలో ఇది వరుణ స్థానం, నార్త్ లో ఇది కుబేర స్థానం. ఎక్కడ ఇది? పైశాచ వీధిలో. అదే లోపలికి వచ్చినట్టయితే మనుష్య విధి దేవ విధిలో చూసినట్టయితే ఇది ఆర్యమ తూర్పులో, ఇది వివస్వాన్ ఎక్కడ సౌత్ లో, ఇది మిత్ర పడమరలో, ఇది భూధర్ ఉత్తరంలో. ఈ ఎనిమిది దేవతా స్థానాలు అత్యంత పవర్ఫుల్. మీరు ఈ కర్ణం మీద చూసినట్టయితే ఇది ఆపు, ఇది అపవర్స్, ఇది సవిత, ఇది సవిత్ర, అంటే కర్ణానికి పైన ఒకటి కింద ఒకటి. ఇటువైపు రుద్ర రుద్రజై, ఇది ఇంద్ర ఇంద్రజై. ఇన్ని దేవతా స్థానాలు ఉన్నాయి. వీటి మీద టాయిలెట్ ఇస్తే ఇంకా ఫైనాన్షియల్ గా ఇబ్బంది రాక ఏమొస్తుంది? కాబట్టి ఒక టాయిలెట్ ని నిర్మాణంలో ప్లానింగ్ దశలోనే వాస్తులో ఈ కర్ణసూత్ర, బ్రహ్మసూత్ర, సోమసూత్రాల మీదకి టాయిలెట్ ఎట్టి పరిస్థితుల్లో రాకుండా ప్లాన్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు రెక్టాంగులర్ ప్లేస్ కాబట్టి, అంటే దీర్ఘచతురస్రాకారంగా ఉన్న ప్లేస్ కాబట్టి కర్ణాలు ఇక్కడ కనబడుతుంది. అదే ఒక స్క్వేర్ ప్లాట్ అయితే జీరో డిగ్రీస్ ఉన్నట్టయితే కర్ణాలు కరెక్ట్ గా మూల నుంచే ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని టాయిలెట్స్ ఇచ్చేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఎంట్రన్స్. మనం ఏకాశ వీధి పదవాసులో ప్లాన్ చేసినప్పుడు పైశాచ వీధిలో ఎంట్రన్స్లకు మార్కింగ్ చేసుకోవాలి. పైశాచ వీధిలో మార్కింగ్ చేసుకునేటప్పుడు సపోజ్ ఒక ఆరు వందల గజాల ప్లాట్ లో రెండు వందల గజాల్లో బిల్డింగ్ కడుతున్నాం అనుకుందాం. రెండు వందల గజాలు కట్టేటప్పుడు ప్లాట్కు వేరే పైశాచ వీధిని గుర్తించాలి, బిల్డప్ ఏరియాకు మనం ఇంటిని నిర్మించబోయేటువంటి ఇంటికి కూడా పైశాచ వీధిని గుర్తించాలి, అందులో ఎంట్రన్స్ ఎక్కడ ఇవ్వాలనేది గుర్తించాలి. తూర్పులో అయితే జయంత ఇంద్రని గుర్తుపెట్టుకొని మార్క్ చేసుకొని అక్కడ ఎంట్రన్స్ ఇవ్వాలి. దక్షిణంలో అయితే గృహక్షత్ అనేటువంటి ప్రాంతంలో ఇవ్వాలి. దక్షిణం గురించి చాలా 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 వివరణ ఇవ్వబడింది. దక్షిణంలో గృహక్షత్ అనేటువంటి దేవతా స్థానంలో కాకుండా వేరొక చోట ఎంట్రన్స్ ఇచ్చినట్టయితే ఆర్థిక ఇబ్బందులను, తీవ్ర పరిణామాలను చూడాల్సి వస్తుంది. దక్షిణం ఇల్లు అందరికీ కలిసి రాదనే ప్రచారం ఇందుకే జరుగుతుంది. అంటే ఎంట్రన్స్ ని మార్క్ చేసుకోవడంలో జరిగేటువంటి పొరపాటు వల్ల దక్షిణ ఇల్లు అందరికీ కలిసి రాదు. అదే పడమరలో ఇచ్చేటప్పుడు పుష్పదంత వరణ్ అనేటువంటి దేవతా స్థానాల్లో మాత్రమే ఎంట్రన్స్ ఇవ్వాలి. అది ప్రహరీకైనా మెయిన్ గేట్ కావచ్చు, బిల్డప్ ఏరియాకు మెయిన్ డోర్ అయినా కావచ్చు. అదే ఉత్తరంలో అయితే పుష్పదంత్, ఉత్తరంలో అయితే ముఖ్య బల్లాట్ సోమ్ అనేటువంటి ప్రాంతంలో ఎంట్రన్స్ ను ఇవ్వాలి. ఎక్కడ తూర్పులో అయితే జయంత ఇంద్ర, దక్షిణంలో అయితే గ్రహక్షత్, పడమరలో అయితే పుష్పదంత్ వరుణ్, ఉత్తరంలో అయితే ముఖ్య బల్లాట్ సోమ్, ఈ మూడు ప్రాంతాల్లో ఇచ్చుకోవాలి. ఎంట్రన్స్ ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలి. ఒక మనిషికి నాసిక ఎంత ఇంపార్టెంటో ఇంటికి ఎనర్జీని తీసుకొచ్చేటువంటి లైన్ ఎంట్రన్సే. కాబట్టి ఎంట్రన్స్ పర్ఫెక్ట్ ప్లేస్ లో ఉంటేనే ఆర్థికంగా లాభాన్ని పొందుతాము. నెక్స్ట్ మూడో విషయం కలర్స్. ప్రతి నిర్మాణంలో ఈ సృష్టి అంతా పంచభూత తత్వం మీద నడుస్తుంది అని చెప్పి వాస్తుశాస్త్రం చెబుతుంది. అవి ఏంటి? జలతత్వం, వాయుతత్వం, అగ్నితత్వం, భూతత్వం, ఆకాశతత్వం.
ఈ పంచభూతాలే ఈ సృష్టిని నడిపిస్తాయి. ఈ పంచభూతాలను అలైన్ చేసే విధంగా నిర్మాణం ఉండాలి తప్ప వాటికి వ్యతిరేకంగా నిర్మాణం చేపట్టినట్టయితే ఆ ఇల్లు ఇబ్బందుల పాలవుతుంది. కాబట్టి ఈ పంచభూత తత్వంలో ఈ ఐదు తత్వాలకు ఐదు రంగులను, ఐదు ఆకారాలను చెప్పడం జరిగింది. అందులో జలతత్వానికి బ్లూ కలర్ అని, వాయుతత్వానికి గ్రీన్ కలర్ అని, అగ్నితత్వానికి రెడ్ పింక్ కలర్ అని, భూతత్వానికి ఎల్లో కలర్ లేదా గ్రీన్ బ్రౌన్ కలర్ అని, అట్లనే ఆకాశతత్వానికి వైట్ కలర్ అని చెప్పడం జరిగింది. మనం ఇంటి లోపల కానీ, ఇంటి బయట కానీ, లేదా ప్రహరీకి కానీ రంగులు వేసే సమయంలో, కలర్స్ వేసే సమయంలో డార్క్ కలర్స్ ఒకవైపు వేయాల్సిన రంగుని ఇంకొక వైపు, అంటే సపోజ్ జలతత్వంలో బ్లూ కలర్ ఉంటే బాగుంటుంది, అది పంచభూత తత్వానికి అనుకూలమైన విషయం. లేదు మీరు ఉత్తరంలో తీసుకొచ్చి డార్క్ ఎల్లో కలర్ వేసారనుకోండి, భూతత్వానికి సంబంధించింది, అది నెగిటివ్ అవుతుంది. అదేవిధంగా ఈ పంచభూత తత్వం ప్రకారం ఏ ఏ దిక్కుల్లో ఇంటి బయట కానీ లోపల కానీ ప్రహరీకి కానీ వాడేటువంటి రంగుల సెలక్షన్ ఉండాలి. వ్యతిరేకంగా ఉంటే తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుందని వాస్తుశాస్త్రం చెబుతుంది. కాబట్టి ఆర్థిక విషయాలను పరిశీలించేప్పుడు వాస్తు దృక్కోణంలో టాయిలెట్స్, ఎంట్రన్స్లు, కలర్లు అత్యంత ముఖ్యమైన విషయం అని గుర్తుపెట్టుకోవాలి.